ఎవరినైతే ఎక్కువ ప్రేమిస్తున్నావో అక్కడి నుంచే గాయాలు వస్తాయేమో. యవనస్తులారా వినండి, when you love someone so much, get ready for biggest hurt in your life. నువ్వు ఎవరినైతే ప్రాణప్రదంగా ప్రేమిస్తున్నావో ఒక రోజున వారు నిన్ను వదిలేసి వెళ్ళిపోయినప్పుడు, వాళ్ళ నీ మీద నిందలేసినప్పుడు, నీ క్యారెక్టర్ని తప్పుగా మాట్లాడినప్పుడు, లేదా నీ క్యాలిబర్ని తక్కువ మాట్లాడినప్పుడు, నీ కెపాసిటీని తక్కువగా మాట్లాడినప్పుడు ఆ హర్ట్ ఉంటే చూసావా, అది ఎవరితో చెప్పుకోలేని బాధ. ఎంతమంది యవనస్తులు ఈరోజున తమ జీవితాలు ముగించుకుంటారు. నిన్నటిదినం పేపర్లో నేను చూశాను, స్త్రీల కన్నా పురుషులట ఈ బాధ చాలా ఎక్కువ పడతారట. ఇది పేపర్లో వచ్చిందే, ఒక సైకాట్రిస్ట్ చెప్పిన మాట నేను చెప్తున్నాను, నా సొంత మాట కాదు అది. ఆ బ్రేకప్ అనేది బాగా ప్రేమించేసుకుని యవనకాలంలోకి వచ్చిన తర్వాత కొంతమంది ఇంకా నువ్వు లేకపోతే నేను లేను, నేను లేకపోతే నువ్వు లేనని ఇద్దరు కూడా ఒకరికొకరి జీవితాలు కట్టిపడేసుకుని ఒక సమయం వచ్చిన తర్వాత మరి ఏమవుతుందో తెలియదు, అటు నుండి కానీ ఇటు నుండి కానీ బ్రేకప్ వచ్చింది అంటే యవనస్తులు హ్యాండిల్ చేయలేకపోతున్నారు ఆ సిచ్యువేషన్ని. ఎందుకు ఈ రోజున సూసైడ్లు, ఎందుకు ఈ రోజున భయంకరమైన మరణాలు? మొన్న ఈ మధ్యన ఇద్దరు యవనస్తులు ఒక టవల్తో ఇద్దరు కూడా కట్టేసుకుని ఒక చెరువులో దూకేశారు ఇద్దరు ఒకేసారి. కలిసి ఉంటే చచ్చిపోయిన తర్వాత కూడా ఆ వెళ్ళే లోకంలో కలిసే ఉందాం అనుకున్నారో ఏంటో, ఆ భార్యాభర్తలు ఇద్దరు కూడా ఆ యంగ్స్టర్స్ ఇద్దరు కూడా సూసైడ్ చేసుకున్నారు. కారణం ఏంటో తెలుసా? ఒకరిని విడిచి ఒకరు ఉండలేక.